Hi friends, welcome to my channel. ఈరోజు చేపల కూరని ఆవు పిండి పెట్టుకొని ఎట్లా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఎక్కడ వేయాలి, ఎంత వేయాలో, ఎలా వేయాలో చేసి చూపిస్తారు. ఈ కూర కనుక ఆవు పిండి పెట్టుకొని మీరు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇట్లా కూడా ట్రై చేయండి. మా ఇంట్లో ఇట్లానే వండుతారు. ముందుగా చేపలు చూపిస్తానండి. ఈరోజు చేపల్ని అక్కడే మాకు చక్కగా పీసెస్ కింద కట్ చేసి చక్కగా క్లీన్ చేసి ఇస్తారండి. తర్వాత మేము ఒక త్రీ ఫోర్ టైమ్స్ మాత్రం కాస్త మజ్జిగ వేసి కడిగి పెట్టుకుంటాము. అలా అయితే నీచు వాసన పెద్దగా రాదండి, బాగుంటుంది. అలాగే ఈ ముక్కలకి కాస్త ఉప్పు కారం సరిపడా పట్టించి ప్రక్కన పెట్టుకున్నాము. ఈరోజు మా చేప ముక్కలతో పాటు ఒక స్పెషల్ కూడా ఇచ్చారు. అదేంటంటే ఫిష్ ఫ్యాట్ అండి. ఒక్కొక్కసారి మనం కొనే ఫిష్లో ఫ్యాట్ ఉంటే అది కూడా మనకి చక్కగా శుభ్రం చేసి ఇస్తారు. చాలా బాగుంటుందండి ఇది. ఈ ఇలా ఫ్యాట్ వచ్చినప్పుడు ఆ కర్రీ చాలా డిఫరెంట్గా చాలా కమ్మగా ఉంటుందండి. ఆ ఫ్యాట్ మాత్రం వేసుకున్నప్పుడు మనం కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ తగ్గించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఫ్యాట్ కనుక అది ఆయిల్గా కన్వర్ట్ అవుతుంది కాబట్టి కాస్త తగ్గిస్తే సరిపోతుందండి. మేము తీసుకున్న మేము ఇంచుమించు ఒక ఎయిట్ పీసెస్కి కర్రీ చూపిస్తానండి. ఒక త్రీ ఆనియన్స్ మాత్రం చిన్ని చిన్ని పీసెస్ కింద చేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇట్లాగా ఫ్రై చేస్తున్నాము ఆయిల్లో. నెక్స్ట్ దీనికి వన్ స్పూను పసుపు, ఈ ఉల్లిపాయలకి సరిపడా సాల్ట్ ఇక్కడ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఆల్రెడీ మనం చేప ముక్కలకి దానికి సరిపడా ఉప్పు కారం పట్టించాం కనుక ఇక్కడ ఉల్లిపాయలకి సరిపడా కొద్దిగా సాల్ట్ వేస్తే సరిపోతుంది. చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి ఇట్లా దోరగా మగ్గనివ్వాలండి. ఒక టూ త్రీ మినిట్స్ మనం మూత పెట్టి మగ్గనిస్తే బాగుంటుంది. ఈ లోపల ఆ ముక్కలకి సరిపడా పెద్ద నిమ్మకాయ ఎంత చింతపండు తీసుకున్నామండి. చింతపండు పులుసు డైరెక్ట్గా వేసే కంటే చక్కగా ఉడకబెట్టి ఇట్లాగా మనం చిక్కగా జ్యూస్ కింద చేసుకొని వేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఆవు పిండితో చేపలు కూర కనుక టూ స్పూన్స్ ఆవాలు తీసుకొని, చిన్ని స్పూన్స్ అండి, ఆవాలు తీసుకొని చక్కగా మనం కచ్చాపచ్చ కొట్టుకుంటే సరిపోతుందండి. కొట్టుకున్న తర్వాత మనం ఆనియన్స్ ఫ్రై అయింది కదా, దాని మీద ఫస్ట్ ఈ పౌడర్ వేసేయాలండి. ఆ పౌడర్ ఆవు పిండి వేసుకున్న తర్వాత మనం కొద్దిగా దాని మీదే కొత్తిమీర కూడా అట్లా చల్లుకోవాలండి. మనం తీసుకునే కొత్తిమీరలో సగం ఇప్పుడు వేసుకుని వేసుకున్న తర్వాత మనం మనం ఉప్పు కారం పట్టించిన చేప ముక్కలు ఉంటాయి కదండి, అవన్నీ చక్కగా అరేంజ్ చేసుకోవాలండి. చెప్తున్నాను, ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం కచ్చా పచ్చ కొట్టుకున్న ఆవు పిండి పైన చక్కగా అట్లా పరుచుకో వేసుకోవాలండి. చల్లుకున్న తర్వాత దాని మీద మనం కొత్తిమీర వేసుకొని దానిపైన ముక్కల్ని ఇట్లాగా చక్కగా ఈవెన్గా సెట్ చేయాలండి.
ఇదిగోండి ఫ్యాట్ కూడా మధ్యన వేసాను, మధ్యన వేసుకున్నాం. ఎందుకంటే ఆయిల్గా కన్వర్ట్ అవుతుంది కాబట్టి కొద్దిగా ఆయిల్ తగ్గించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇదే టైంలో పచ్చిమిర్చిని ఒక ఫోర్ గ్రీన్ చిల్లీని చక్కగా నిలువుగా కట్ చేసుకొని ఆ చేప ముక్కల మీద అట్లా సెట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక కప్పు వాటర్ పోయాలండి. ఇప్పుడే పులుసు పోయకూడదు. ఒక కప్ ఒక కప్పు వాటర్ పోసి మూత పెట్టి మాత్రం ఒక త్రీ త్రీ ఫోర్ మినిట్స్ మాత్రం మగ్గనివ్వాలండి. ఎందుకంటే ఉప్పు కారం నెక్స్ట్ మనం ఒక లేయర్ కింద ఆవు పిండి కూడా వేసాం కదండి ఉల్లిపాయల మీద, అవి చేప పీసెస్కి చక్కగా పట్టుకొని కూర చాలా బాగుంటుందండి. ఈ త్రీ మినిట్స్ మాత్రం లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి వాటర్ పోసి. నెక్స్ట్ ఈ లోపల దీనికి కావాల్సిన మసాలా అల్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బరు, నెక్స్ట్ కొద్దిగా జీ కొద్దిగా ధనియాలు, నెక్స్ట్ ఒక రెండు చిన్న చెక్క ముక్క, రెండు లవంగాలు, నెక్స్ట్ కొద్దిగా గసగసాలు, ఇవన్నీ వేసుకొని చక్కగా మనం చక్కగా మిక్సీ పట్టుకోవాలండి. ఒకవేళ మిక్సీ తక్కువగా కనుక అవ్వట్లేదు అనుకుంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే దాన్ని ప్రక్కన పెట్టుకొని మనం ఆల్రెడీ చింతపండు జ్యూస్ చేసి పెట్టుకున్నాం కదండి. చక్కగా చింతపండుని చక్కగా ఉడికించి జ్యూస్ తీయాలండి. అదే కూరకి టేస్ట్ కూడా చాలా బాగా ఇస్తుంది. అప్పుడు ఒక త్రీ ఫోర్ మినిట్స్ మనం వాటర్తో చేప ముక్కలు మగ్గిన తర్వాత మూత తీసి ఇప్పుడు మనం చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలండి. ఇప్పటికే ముక్కలకి ఉప్పు కారం ఆవపిండి బాగా పట్టుకొని మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా మనం మసాలా వేయలేదు, మసాలా మనం మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్నాము. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫైనల్గా ఇది మసాలా యాడ్ చేసుకోవాలండి. మసాలా పౌడరు ఒకవేళ ఒకవేళ నలగట్లేదు అనుకుంటే కొద్దిగా వాటర్ పోసి కూడా యాడ్ చేసుకోవచ్చు, మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మనం ఇంకా చక్కగా మనం ఉన్న మసాలా అంతా వేసుకున్న తర్వాత మీరు స్పూన్ పెట్టొద్దండి, గరిటె పెట్టొద్దు. జస్ట్ మనం ఒక నాప్కిన్ తోటి జస్ట్ మనం ఈ ఈ కడాయిని ఒక్కసారి ఇట్లా ఇట్లా త్రిప్తే సరిపోతుందండి. మొత్తం ఈవెన్గా మనం వేసిన మసాలా చింతపండు పులుసు ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. మనం ఇప్పుడు మూత పెట్టి ఒక్క జస్ట్లో ఫ్లేమ్లో ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికిపోతే సరిపోతుందండి. ఉడికితే సరిపోతుంది. చూద్దాం రండి. మూత తీసి చూసిన తర్వాత ఇంకా ఫైనల్గా మనం కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో, మంచి స్మెల్ వస్తుందండి మసాలా ఆవుపిండి వాసన. ఇప్పుడు మనం కొద్దిగా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర ఉంచుకొని జస్ట్ మనం పైన చల్లుకుంటే సరిపోతుందండి. చాలా కూర చాలా బాగుంటుందండి. ఆవపిండితో చేపల కూర డిఫరెంట్ టేస్ట్ అండి. ఒకసారి ఈ ఇలా కూడా చేసుకొని చూడండి.
అన్ చేపల కూర అన్నది చాలామందికి చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క రుచితో ఉంటుంది. ఈ రుచి కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం కూర ఈ కూర వేడి వేడి రైస్లో చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గానే చేసుకోవచ్చు. పెద్దగా దీంట్లో పెద్దగా ఇంగ్రీడియంట్స్ అంటూ కూడా ఇంట్లో నార్మల్గా వేసుకునేవే కదా. మూత పెట్టి జస్ట్ మగ్గనిచ్చిన తర్వాత ఇంకా మనం వేడి వేడి రైస్లో చాలా బాగుంటుంది. రండి తిందాం. ఇదిగోండి వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుందండి కూర. ఈ చేప మేము బొచ్చ తీసుకున్నాము, ఇది చెరువు చేప. అదే ఫ్లోటింగ్ చేప అయితే ఇంకా టేస్ట్ వస్తుందండి. సో చూడండి వేడి వేడి రైస్లోకి కర్రీ చూడటానికి కూడా చాలా బాగుందండి. చక్కగా మీరు కూడా చేసుకొని తిని హెల్తీగా ఉండండి. చేపలు ఎక్కువ తింటే చాలా మంచిదంట. చాలా బాగుంటుందండి ఆవ పిండితో చేపల కూర. ఈసారి ఈ రకంగా చేసుకోండి. Thank you.